అందరికీ నమస్కారము. మనసిచ్చాను 74వ భాగము. కథలోకి వెళ్ళేక ముందు ఫ్రెండ్స్, ముందుగా మీకు ఒక మాట. ఫీవర్ వలన నేను ఇన్ని రోజులు స్టోరీ అప్డేట్ ఇవ్వలేకపోయాను. సో ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తాను. ఆర్య సిద్ధు ఇద్దరూ షాపింగ్ మాల్లో అడుగుపెట్టారు. ఇదిగోరా లేడీస్ సెక్షన్, అటువైపు పద వెళ్దాం అని సిద్ధును లాక్కెళ్తూ ఉంటే తీసుకువెళ్ళాడు. అరే నన్ను కాస్త బతకనివ్వరా, అయినా చున్నీ ప్రాబ్లం నీది, మధ్యలో నన్నెందుకురా లాగుతావు అని సిద్ధు గట్టిగా అడగగానే, అదేంట్రా అలా అంటావు, నీ లవ్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నువ్వు నా హెల్ప్ అడిగితే నేను చేయలేదా? అలాంటిది నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను అడగకుండానే నువ్వు హెల్ప్ చేయాలి, అంతేగాని ఇలా అడ్డదిడ్డమైన క్వశ్చన్స్ అడుగుతున్నావా అని సీరియస్గా అన్నాడు ఆర్య. ఏంటి, నా లవ్ ప్రాబ్లంలో ఉంటే నేను నిన్ను తీసుకువెళ్ళానా? ఏది బాబు మళ్ళీ చెప్పు అని మరొకసారి క్లారిటీగా అడిగాడు. ఏంట్రా మళ్ళీ చెప్పేది, నోరు మూసుకొని పద అని సిద్ధికి మరొక మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తనతో పాటు లాక్కెళ్ళాడు. నువ్వు నా లవ్ ప్రాబ్లంలో ఉంటే హెల్ప్ చేయలేదురా, నా లవ్నే ప్రాబ్లం చేసి పెట్టావు. ఏదో దేవుడు నా యందు ఉండి నా నందుని నాకు దక్కేలాగా చేశాడు. అదే నీ కంచులాంటి అమ్మాయి అయితే ఈ పాటికి ఎప్పుడో బ్రేకప్ అయ్యి దేవదాసులా అయ్యేవాడిని. అదే నా పక్కన కుక్కపిల్ల, భుజంపై శాల్వా, చేతిలో మందు బాటిల్, ఇదేరా నా జీవితం అయ్యేది అనుకొని నిట్టూర్చి చేసేదేం లేక ఆర్యతో పాటే వెళ్ళాడు. ఆ షాప్లో ఉన్న వందల కొద్ది డిజైన్స్, కలర్స్ అన్నీ చెక్ చేసి ధృతి పాత చున్నీ తీసుకొచ్చి దానితో మ్యాచ్ అయ్యే చున్నీ 4 అవర్స్ తర్వాత ఎట్టకేలకు సేమ్ టు సేమ్ ఉన్న చున్నీని పట్టేశాడు ఆర్య. దాంతో సిద్ధు మొహం వెలిగిపోయింది. అబ్బా ఎన్నాళ్లకు దొరికిందిరా, ఏది ఏమైనా ఈ ఆడవాళ్ళ షాపింగ్ చేయటం చాలా కష్టంరా బాబు అని నిట్టూర్చాడు. అచ్చా అవునా అని ఎంతో హ్యాపీగా చున్నీ తీసుకొని బయలుదేరాడు ఆర్య. అమ్మయ్య, ఇంకా రాక్షసి నుండి నువ్వు తప్పించుకున్నట్టేరా అన్నాడు సిద్ధు ఎంతో సంతోషం తన మొహంలో ప్రదర్శిస్తూ. అంటే ఏంట్రా అనే సీరియస్గా అడిగాడు ఆర్య. అదేరా తనకు కావాల్సింది చున్నీ, ఆ చున్నీ ఎలాగో దొరికేసింది, దీన్ని తీసుకెళ్ళి నువ్వు ఆ అమ్మాయి చేతిలో పెట్టగానే తను హ్యాపీగా ఫీల్ అయ్యి చున్నీ తీసేసుకుంటుంది, ఇంకా నిన్ను సాధించటం ఆపేస్తుంది, అంతే కదా అని రిలాక్స్గా ఉన్నాడు సిద్ధు. ఆహా ఉంటే ఇప్పుడు ఇది తీసుకువెళ్ళి తన చేతిలో పడితే తనకి నాతో అవసరం ఉండదు అంటావు అంతేనా అనగానే సిద్ధు విస్తుపోయాడు. ఎర్రిమొహం వేసుకొని ఆర్య వైపు చూస్తూ, అంటే ఏంట్రా ఇప్పుడు నువ్వు చున్నీని తనకివ్వవా, నాకు ఈ షాపింగ్ బాధ నుంచి విముక్తి ప్రసాదించవా అని అడిగాడు. ఆర్య ఏం సమాధానం చెప్పక సీరియస్గా డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. ఆర్య ఎందుకు సైలెంట్గా ఉన్నాడో అర్థం కాని సిద్ధు మళ్ళీ ఏమైంది వీడికి, ఏం ప్లాన్ చేస్తున్నాడు అని సైలెంట్ అయ్యాడు సిద్ధు. యూనివర్సిటీకి వెళ్ళేసరికి ధృతి నందు ఇద్దరూ అప్పుడే క్లాస్ రూమ్ నుండి బయటకు వస్తూ కనిపించారు.
వేరే బ్లాక్ నుండి హారిక కూడా బయటికి రావటంతో దూరం నుండే ఆర్య క్యాంపస్లో కనిపించాడు ఆమెకి. ఆర్యని చూడగానే ఆమె మొహం వెలిగిపోయింది. బావా అని అతని దగ్గరికి నడిచింది. అతని చూపులు మాత్రం ధృతిపై ఉన్నాయి. ధృతి నందుతో మాట్లాడుతూనే చూడగానే ఆర్య కనిపించాడు. అతనిని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. విచ్చుకున్న పెదవులను బలవంతంగా ఆపుతూ మూతి బిగించింది కోపంగా ఉన్నట్టు నటిస్తూ. కానీ ఆమె కళ్ళల్లో ఉన్న మెరుపు అతని కంటి చూపుని దాటిపోలేదు. ఆమెను చూసిన అతని పెదవులు విచ్చుకున్నాయి. కానీ అది మాత్రం అతను దాచుకోలేదు. చిరునవ్వుతో ఆమెను చూస్తూ కనిపించాడు. ఆమెకి ఎప్పుడు అతను ఇష్టమైపోయాడో ఆమెకే తెలీదు. లవ్ ఎట్ ఫర్ హ్యాపెన్స్ అంతే. దానికోసం కారణాలేవి ఉండవు. కారణాలు వెతుక్కొని పుట్టేది ప్రేమ కాదేమో. ఒక మనిషి మనకు నచ్చలేదంటే బోలెడన్ని కారణాలు చూపిస్తాము. కానీ ఒక మనిషి నచ్చాడు అంటే ఎందుకు నచ్చాడు ఏమో, దానికి సమాధానం ఏమీ ఉండదేమో. ఒక మనిషి నచ్చాడు అంటే అతను పర్టికులర్గా ఇలాగే ఉన్నాడు అంటేనే నచ్చుతాడా? అలా నచ్చినప్పుడు ఆ క్వాలిటీస్ కొన్నాళ్ళకి అతని నుండి మాయమైపోతే మనలో ఉన్న ప్రేమ కూడా మాయమైపోతుందేమో. అతను పక్కనుంటే బాగుంటుంది. అతని మాటలు వింటుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. అతను నవ్వుతూ ఉంటే సర్వం మర్చిపోయి ఆ నవ్వును చూస్తుండిపోవాలనిపిస్తుంది. కానీ ఇదంతా ఎందుకు? అసలు ఏమైంది నాకు? నేను ఎందుకు అతన్ని చూడాలనుకోవాలి? ఎందుకు అతనితో మాట్లాడాలి అనుకోవాలి? ఎందుకంత ఇంతలా అతనిని ఏడిపించాలి అనిపిస్తుంది? ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలు, ఎప్పుడూ తెలియని ఫీలింగ్స్ నాలో. కేవలం అతను నా పక్కన ఉన్నప్పుడు మాత్రమే ఇలా బిహేవ్ చేయాలనిపిస్తుంది. మిగతా అప్పుడు అలా నేను నాతో ఉంటానేమో. కానీ వన్స్ అతను నా పక్కన చేరితే నన్ను నేనే మర్చిపోతాను. నాలో దాగున్న మరో వ్యక్తి బయటపడుతుంది. ఇలా ఎవ్వరికీ తెలియని నన్ను అతనికి మాత్రమే చూపించాలి అనిపిస్తుంది. నా మాటలతో అతను విసిగించాలనిపిస్తుంది. నేను ఉడికిస్తూ ఉంటే అతను ఉడుక్కోవటం చాలా బాగుంటుంది అనిపిస్తుంది. నా మాటలకి అతను కోప్పడటం, అరవటం, నాతో గొడవ పడటం ఇవన్నీ కూడా నా మనసుకి చాలా చాలా నచ్చుతాయి. దీన్నేమంటారు అని ఎదురుగా ఉన్న ఆర్యాని చూస్తూ తన ఆలోచనలలో కొట్టుకుపోతూ ఉన్న ధృతికి ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె ఎదురుగా జరుగుతున్న దృశ్యం చూసి బావా అని ఎగిరి గంతులు వేస్తూ వచ్చి ఆర్య మెడని కరుచుకుంది హారిక. అది ఊహించని ఆర్య ఆశ్చర్యపోయాడు. హే హారి, నువ్వేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇవాళే జాయిన్ అయ్యాను బావా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. అయినా మార్నింగ్ నుండి నీకోసం చూస్తున్నాను. ఇప్పుడా వచ్చేది అని అలకగా అడిగింది. అప్పటికే వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూస్తూ ఉన్న ధృతికి ఒళ్ళు మండిపోయింది. ఆర్యాని అతని పక్కన ఉన్న హారికని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఆమె ఎందుకు అలా వెళ్ళిపోయిందో అర్థం కాలేదు ఆర్యకి. హారిక ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నా అతని చెవిన చేరటం లేదు. అతను ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోయినా ఆపకుండా వస్తున్న ఆమె మాటలకి అతనికి విసుగు వచ్చి హారి స్టే అవే అని అరిచాడు. అతని అరుపుకి బిక్క చచ్చిపోయింది హారిక. అతనికి నుండి దూరం జరిగి భయంగా అతనికి వైపు చూసింది. ఆమె వైపు చూడకుండానే అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిద్ధు కూడా అతన్ని కదిలించలేకపోయాడు. హారిక ఎదురుగా ఉన్న సిద్ధు, హారిక మీ బావ ఎందుకో డిస్టర్బ్ అయ్యాడు, అందుకే అలా ఉన్నాడు అని చెప్తున్న సిద్ధు వైపు కోపంగా చూసింది. Who are you? నాకు సర్ది చెప్పడానికి, నన్ను కన్విన్స్ చేయటానికి? అడ్డమైన వాళ్ళందరినీ మా బావ నెత్తిన ఎక్కించుకుంటాడేమో, నేను కాదు అని కోపంతో బుసలు కొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళుతున్న ఆమె వైపు అసహనంగా చూస్తూ, నీ గురించి తెలిసి కూడా నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అని సిద్ధు కూడా వెళ్ళిపోయాడు. ఏమైంది తనకి, సడన్గా ఎందుకు వెళ్ళిపోయింది అన్న ఆలోచనలోనే ఉండిపోయాడు ఆర్య. ధృతికి మెసేజ్ చేశాడు. ఫోన్ వైబ్రేషన్కి అటువైపు చూసి మెసేజ్ ఓపెన్ చేసి చూసినా అతనికి రిప్లై ఇవ్వలేదు. తను చూసినట్టు కనిపించిన ఆమె రిప్లై ఇవ్వకపోవటంతో అతనికి చాలా అసహనంగా అనిపించింది. ఇప్పుడు ఏమైంది అని ఇలా వెళ్ళిపోయింది? రోజుటిలా నాతో గొడవ పడలేదు, నాతో మాట్లాడలేదు, కనీసం కోపగించుకోలేదు, మార్నింగ్ నుండి కనిపించలేదు అన్న ఆలోచన కూడా లేదా తనకి అని కోపంగా అనుకున్నాడు. ఛ, నేను ఇంత కష్టపడి ఇక్కడికి వస్తే బావ నన్ను అసలు పట్టించుకోలేదు. బావని ఎలా ఇంప్రెస్ చేయాలి? ఈ 1 ఇయర్లో బావని ఎలా అయినా నా సొంతం చేసుకోవాలి, అది ఎలా అయినా సరే అన్న పట్టుదల ఎక్కువైపోయింది హారికలో. ఆ అమ్మాయి వచ్చి బావ అంటూ ఉంటుందేంటి? తనతో అంత క్లోజ్గా ఉంటుంది. ఆమె వచ్చి అతన్ని అంత దగ్గరగా వచ్చి అతన్ని అతుక్కున్నా కానీ ఏమీ అనలేదు. అంటే ఆమె అంటే అతనికి ఇష్టమా? అందుకే ఏమీ అనలేదా? అతనికి కళ్ళల్లో నాపై కనిపించే ప్రేమ అంతా అబద్ధమా? ఇదంతా ఆట పట్టించడానికేనా అని అనుకోగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినా తప్పు నాదే. అతని గురించి ఏమీ తెలియకుండా అతన్ని ఇష్టపడటం నా తప్పే అవుతుంది. అతన్ని గురించి ఏమీ తెలిసని ఇంతలా ఆలోచిస్తున్నాను. It's enough అని కళ్ళు తుడుచుకుంది. ఆమె నోటి మాటలు అలా ఉన్నా ఆమె మనసు మరొకసారి అతని రూపం తలుచుకోవటంతో కన్నీరు ఆగక ఉబికి కన్నీటి నుండి బయటికి దూకాయి. ప్రేమించిన మనిషిని కనీసం ఊహల్లో అయినా పరాయి వారు అని ఆలోచన చేయలేనంత బలహీన పడిపోతాము. వారి పక్కన కానీ వారి ఆలోచనలో కానీ మనం కాక వేరొకరు ఉన్నారు అని తెలిసిన క్షణం నరకం కన్నా దారుణం. అది అనుభవించే వారికి మాత్రమే తెలుసు. రేపటి నుండి ఆర్యతో తనని చూడాలి అన్న ఆలోచనకే ఆమె సగం చచ్చిపోతుంది. ఆమె మనసు రేపటి నుండి ఆర్యతో ఆమె ఎలా ఉంటుందో మరి.
ఆ రాత్రి అంతా ఆర్యకి నిద్ర రాలేదు. అసలు ఏం జరిగింది అని ఆమె అలా వెళ్ళిపోయిందో అర్థం కాలేదు అతనికి. రేపు తనే అడిగి తెలుసుకోవాలి అని నిర్ణయానికి వచ్చాడు. కను మూసినా తెరిచినా ఆర్య పక్కన వేరెవరో కనిపించటం, ఉలిక్కిపడి లేవటం ఇదే సరిపోయింది తనకి. నందు ధృతిని గమనిస్తూ ఉన్నా అడిగితే మళ్ళీ ఏమంటుందో ఏమో అని సైలెంట్గా ఉండిపోయింది. మార్నింగ్ లేచి రెడీ అయ్యి ఏదో తిన్నాను అనిపించి యూనివర్సిటీకి బయలుదేరింది ధృతి. నందుకి వేరే వర్క్ ఉండటంతో ఆమెతో పాటుగా రాలేదు. ధృతి క్లాస్కు వచ్చి చాలాసేపు అయింది. కానీ ఆర్య జాడ ఎక్కడ కనిపించలేదు. ఆఫ్టర్నూన్ టైంకి నందు, సిద్ధు కనిపించారు ఆమెకి. నందు ధృతిని పలకరించినా కానీ ముభావంగానే సమాధానం ఇచ్చింది ఆమెకి. ధృతి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగింది. ధృతి ఏం సమాధానము చెప్పక మౌనంగా ఉంది. నిన్నటి నుంచి చూస్తున్నాను, ఏమైందంటే చెప్పవు, ఎందుకు డల్ అయిపోయావు, అసలు ఏం జరిగిందని ఇలా ఉన్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా అని చిన్నగా అడిగింది నందు. అలాంటిదేం లేదే, నేను బాగానే ఉన్నాను, అయినా నాకేమవుతుంది, నన్నెవరు ఏమంటారు అని మాట్లాడుతున్న ధృతి చూపులు వెళ్తున్న హారిక వైపు ఉండటంతో ధృతి ఎటు చూస్తుందో అర్థమైంది నందుకి. ఆమె కూడా ధృతి చూపులు సారించిన అటువైపుగా చూడగా హారిక కనిపించింది. ఏంటి ఆ అమ్మాయిని చూసి డిస్టర్బ్ అయ్యావా అని అడిగింది నందు. ఆ అమ్మాయిని చూసి నేనెందుకు డిస్టర్బ్ అవుతాను అని విసురుగా సమాధానం ఇచ్చింది ధృతి. నందు చిన్నగా నవ్వేసి, నీ గురించి నాకు తెలియదా? నీ అని అనుకున్న వస్తువుల్ని కానీ వ్యక్తుల్ని కానీ ఎవరితోనైనా పంచుకోవడానికి చాలా ఆలోచిస్తావు. ఎందుకో అలాంటి టైంలో నిన్ను నువ్వు కోల్పోతావేమో అనిపిస్తుంది నాకు అంది నందు. నందు వైపు మౌనంగా చూసింది ధృతి. అవును ధృతి, నిన్న హారిక ఆర్యకి క్లోజ్గా ఉండటం నీకు నచ్చలేదు, అప్పటి నుంచి డిస్టర్బ్ అయ్యావు అంతేనా అని అడిగింది నందు చిన్నగా నవ్వుతూ. అలాంటిదేమీ లేదు, అతనితో ఎవరు ఎలా ఉంటే నాకేంటి, అయినా అతని గురించి నేనెందుకు పట్టించుకుంటాను, అతని గురించి ఆలోచించే అవసరం నాకేముంది అని కరాఖండిగా అంది ధృతి. నువ్వు పైకి ఇలాంటి మాటలు మాట్లాడగలవేమో కానీ అసలు నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావో నీ మనసుకి నీ అంతరాత్మకి సమాధానం చెప్పుకో. అయినా హారిక తన మరదలట, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ లాగే ఉండేవారు. ఈ మధ్య అమ్మాయి ఫారెన్ నుంచి వచ్చిందట. నిన్ను సడన్గా ఆర్యాని చూసేసరికి అతనిని హగ్ చేసుకుంది. అందులో నువ్వు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని చాలా క్యాజువల్గా చెప్పింది నందు. అప్పటి వరకు తన ఫీలింగ్స్ దాచుకున్న ధృతి ఇక బయటపడకుండా ఉండలేకపోయింది. ఏంటే నేను అనవసరంగా ఫీల్ అవుతున్నానా? మరి కాక ఏంటి? అదే సిద్ధుని అలా ఎవరైనా హగ్ చేసుకుంటే ఊరుకుంటావా? నేనెందుకు ఊరుకుంటాను? హగ్ చేసుకున్న దాన్ని చంప పగలగొడతాను అని కోపంగా అంది నందు. ఆహా, అంటే సిద్ధుని ఎవరైనా హగ్ చేసుకుంటే వాళ్ళ చంపలు పగలగొట్టేస్తావు నువ్వు. అలా కాకుండా ఆర్యని ఎవరైనా క్లోజ్గా టచ్ చేసినా హగ్ చేసుకున్నా నేను మాత్రం వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్లే అలానే ఉంటారు అని, లేకపోతే వాళ్ళిద్దరూ బావా మరదలే, ఆ మాత్రం క్లోజ్ ఉంటుందిలే.